దేవుడు అన్నీ చేయగలరు, అన్ని మన మైండ్ కూడా కంట్రోల్ చేయగలరు కదా.
దేన్ని?
మన మైండ్, మన ఆలోచనల్ని అన్నీ కంట్రోల్ చేయగలరు.
ఆలోచనల్ని ఏంటి, ఏం చేయగలడు?
మనం మంచి చెడు అన్నీ చేయగలరు కదా.
కంట్రోలా? ఓకే,
మరి అసలు పాపం అనేది ఎందుకు ఉంచాలి అసలు దేవుడు? మనకి స్వాతంత్రం ఇచ్చారు, అన్ని బార్డర్స్ పెట్టారు, ప్రతిదీ అన్ని సరౌండ్ చేశారు, మనం ప్రొటెక్ట్ చేశారు. కానీ మన పాపం అనేది ఎందుకు అసలు ఉంచాలి? పాపమే తీసేస్తే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చెప్పారు కరోనా వైరస్ అని, కరోనా వైరస్ తీసేయచ్చు కదా, పాపం అనేది ఎందుకు ఉంచాలి అసలు?
ఈరోజు టాపిక్ మర్చిపోయి ప్రశ్న అడిగావు, కూర్చో. దేవానంద్, ఇక్కడ విషయం ఏమిటంటే పాపం ఎందుకు వచ్చింది ఒక ప్రశ్న. పాపాన్ని కంట్రోల్ చేయొచ్చు కదా, అంటే మనం పాపం చేయకుండా కంట్రోల్ చేయొచ్చు కదా, అదే కదా నీ ఉద్దేశం, మన మైండ్ని కంట్రోల్ చేయడం అంటే. మనం పాపం చేయకుండా కంట్రోల్ చేశాడు అనుకో దేవుడు మనల్ని, స్వేచ్ఛ ఇచ్చినట్ట పీకేసినట్ట? నువ్వే చెప్పాలి. ఏమండి, స్వేచ్ఛ పీకేసినట్టు. స్వేచ్ఛ పీకేస్తే నువ్వేమవుతావు? రోబో అవుతావు, అంతే. ఒకవేళ నీకు మళ్ళీ పుట్టే ఛాన్స్ ఇస్తే నువ్వు రోబోగా పుడతావా మనిషిగా పుడతావా? మనిషిగానే పుడతావు. చూడు, నువ్వే చెప్తున్నావు. ఎందుకంటే రోబో ఒక ప్రోగ్రాము, మనిషి ఒక పర్సన్. నిన్ను దేవుడు ప్రోగ్రామ్గా చేసుంటే అసలు నువ్వు నేను పాపమే చేసి ఉండేవాళ్ళం కాదు. కానీ దేవుడు మనల్ని రోబోగా చేయలేదు. ఎందుకు చేయలేదంటే మనం సృష్టించిన రోబోలు ఉన్నాయే, వాటిని ప్రేమించిన దానికంటే దేవుడు మనల్ని ఎక్కువ ప్రేమించాడు. మన రోబోలు ఏదైనా తప్పు చేస్తే మీరు సిలువ ఎక్కుతారా? మనం సృష్టించిన రోబోలే కదా, అప్పుడప్పుడు తప్పు చేస్తాయి కదా, మీరు ఏమైనా సిలువ ఎక్కుతారా? ఎక్కరు. కానీ మనల్ని తన పోలికలో సృష్టించి ఆ పోలికలో స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ ఎందుకు ఇచ్చాడు? మంచి జరగాలంటే స్వేచ్ఛ ఉండాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కాలేజీలోనా స్కూల్లోనా, ఎందులో చదువుతున్నావు దేవానంద్? కాలేజే కదా, ఓకే. నువ్వు చాలా యంగ్గా కనపడుతున్నావు. ఇప్పుడు నువ్వు కాలేజ్లో మీ లెక్చరర్ కనపడితే నువ్వు సలాం పెట్టట్లా, సెల్యూట్ చేయట్లా, గుడ్ మార్నింగ్ చెప్పట్లా. లెక్చరర్ గారు చాలా ఫీల్ అయిపోయారు. ఒక రోజున శనివారం అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను రూమ్లోకి పిలిచారు. అరే నీకు రోజుకి 100 రూపాయలు ఇస్తా, దయచేసి అందరి ముందు నేను కనపడినప్పుడు మాత్రం నన్ను విష్ చేయాలరా నువ్వు అని అంటే అది గౌరవం అవుతుందా?
నువ్వు సార్ని ఎప్పుడు విష్ చేస్తే గౌరవం అవుతుంది? నీ అంతటా నువ్వే ఆయనకు సలాం చేస్తే అది సలాం అవుతుంది, అంతేనా? అంటే స్వేచ్ఛ ఉంటేనే మంచి కూడా జరుగుతుంది. అర్థమవుతుందా? మనకి ఈరోజు అర్థం కానిది ఏమిటంటే ప్రేమ స్వేచ్ఛ రెండు కలిసి ప్రయాణం చేస్తాయని మనం అర్థం చేసుకోలేకపోయాం. అందరికీ I love you చెప్పలేము, అందరి చేత I love you చెప్పించుకోలేము. కానీ మనం ఏం చేస్తున్నాము? గొంతు మీద కత్తి పెట్టి I love you చెప్తావా సస్తావా అంటున్నాం. అసలు అది ఒకవేళ ఆమె I love you చెప్పినా అది లవ్ అవదే, అది లవ్ అవ్వదు కదా. లవ్ అంటే ఏంటి? దానికంతట అదే పుట్టాలి. లవ్ పుట్టాలంటే స్వేచ్ఛ ఉండాలా? ఉండాలి. మరి రెండు రోబోలను ఒక రూమ్లో వదిలేయండి, 6 ఏళ్ల తర్వాత రండి, చచ్చిన ప్రేమలో పడవు. ఒక ఆడ రోబోని ఒక మగ రోబోని వదిలేయండి, పోనీ పడతాయేమో, పడవు. ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని రూమ్లో కాదు చెట్టు కింద వదిలేయండి 6 నిమిషాలు. ప్రోగ్రామ్కి పర్సన్కి ఇదే తేడా. దేవుడు ఎందుకు స్వేచ్ఛనిచ్చాడంటే మంచి జరగాలని స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛనివ్వకుండా నిన్ను సృష్టించవచ్చు, నువ్వు రోబో అవుతావు, మంచి జరగదు చెడు జరగదు. కానీ స్వేచ్ఛనిచ్చినప్పుడు మంచి మాత్రమే జరగదు, చెడు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఇంట్లో వంటగదిలో కూరగాయలు కోసే కత్తి ఉంటుంది, ఉంటుందా? ఉంటుంది. ఆ కత్తితో కూరగాయలు కోయచ్చు, వాళ్ళ ఆయన తలకాయ కూడా కోయచ్చు కదా, వాళ్ళ ఆవిడ జుట్టు కూడా కోయచ్చు కదా. కత్తి ఉండడం తప్ప, కత్తిని ఉపయోగించడంలో తప్ప. స్వేచ్ఛ ఉండడం తప్పు కాదు, స్వేచ్ఛను ఉపయోగించడంలో తప్పు ఉంది. వాడెవడో అన్నట్టు నేరం నాది కాదు ఆకలిది అన్నట్టు, ఎందుకురా వాడిని పొడిసావంటే నేరం నాది కాదు కత్తిదాన్ని ఎట్టంటావు? అందువల్ల ఏమిటంటే దేవుడు ఎందుకు స్వేచ్ఛనిచ్చాడంటే మంచి కోసమే ఇచ్చాడు. నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయాలని. స్వేచ్ఛ లేకపోతే నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయలేవు కాబట్టి మంచి జరగాలని. కానీ అదే స్వేచ్ఛను తీసుకొని నువ్వేం చేసావు? కూరగాయలు కోయకుండా ఉతికి కోసావు. అక్కడే పాపం వచ్చింది. సో ఇక్కడ ఉపయోగంలో తప్పే తప్ప, ఇది సద్వినియోగమా దుర్వినియోగమా అన్న దాంట్లోనే తప్పు ఉంది తప్ప స్వేచ్ఛలో తప్పు లేదు.
సో స్వేచ్ఛ అందుకు ఇచ్చాడు కాబట్టి అందుకనే మైండ్ని కంట్రోలు చేయడు. నీకై నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన నీ హృదయంలోకి వచ్చినప్పుడు, నీకై నువ్వు స్వేచ్ఛతో ఆయనకి లోబడినప్పుడు అప్పుడు నీ మైండ్ కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయనకి కమిట్ అయ్యావు కాబట్టి. ఎవరిని జుట్టు పట్టుకొని తీసుకొచ్చి కంట్రోల్లో పెట్టుకోడు ఆయన. ఎవరైతే ఆయన కంట్రోల్లోకి వస్తారో వాళ్ళ మైండ్స్నే ఆయన కంట్రోల్ చేస్తాడు. అంటే కంట్రోల్ చేయడంలో కూడా స్వేచ్ఛను హరించడు. He will not tamper with your freedom. Such a beautiful God we have. Such a gentle and loving God we have.